Hi viewers, feeling very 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 bad అండి. అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, గుంటూరు జిల్లా అమరావతి మండలం దగ్గర నెమలికల్లో. అమరావతి నేను ఆర్వీఎన్ కాలేజ్ చదువుకున్నాను. సో ఆ న్యూస్ చూడగానే చాలా బాధేశాను, అయ్యో ఏంటి ఇలా అని. పిల్లోడు naveenreddy చక్కగా చదువుకున్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నాడు. Raheja Mindspace, Hyderabad Madhapur area. 13వ అంతస్తు మీద నుంచి దూకి చనిపోయాడండి. చావు కారణం తెలియలే ఇంకా. అందులో 12th ఫ్లోర్లో వాళ్ళ ఆఫీస్, ఎన్సీఆర్ ఓఎస్ఎక్స్ ఓఏఎక్స్ఎస్ మీద ఆఫీస్. నిన్న నైట్ 7:45 8 ఆ సమయంలో వచ్చేసి దూకేశాడు. వీడియోకి ఇంటెన్షన్ ఏంటంటే, రీజన్ తెలియకుండా ఎందుకు చేశానంటే, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఊరిలో ఉన్నారు, ఆ అబ్బాయి ఇక్కడ ఉన్న హాస్టల్లో ఉండి హాస్టల్లో ఉన్నాడు, జాబ్ చేస్తున్నాడు. దయచేసి రోజుకొకసారన్నా ఇంట్లో ఎవరైనా ఒకళ్ళు దూరంగా ఉన్నట్టు మీ పిల్లలతో మాట్లాడండి. అండ్ ఏ మాత్రం వాళ్ళు డిప్రెషన్లో ఉన్నట్టు కానీ, ఏ మాత్రం వాళ్ళు కొంచెం బాధలు ఉన్నట్టు మీకు తెలిస్తే ఇమీడియట్గా వచ్చేసి మాట్లాడండి. లేదన్నప్పుడు వీడియో కాల్లో ఏంట్రా ఏంటి అని చెప్పేసి అడగండి. అండ్ ఫ్రెండ్ సర్కిల్, ఫ్రెండ్స్ అంటే ఏంటండి, కాపాడుకోవాలండి మన ఫ్రెండ్స్ని. అండ్ కొలీగ్స్, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, పార్టీలో ఎప్పుడు కలుసుకోవడం కాదండి. మన కొలీగ్స్లో ఎవరికైనా ఇబ్బంది ఉందా, ఫైనాన్షియలా, ఫిజికలా, మెంటలా, ఏంటి మీరు తీర్చలేకపోవచ్చండి. కనీసం వారిని కంట కనిపెట్టండి ఏం చేసుకోకుండా. అండ్ మీ టీమ్ లీడర్, మేనేజర్ ఉంటారు కదండి. అండ్ ప్రతి కంపెనీలో కూడా ఖచ్చితంగా వారికి కొన్ని హాస్పిటల్ టైఅప్లు ఉంటాయి. రీసెంట్ టైంలో ఈ సైకాట్రిస్టులు, సైకాలజిస్టులు కూడా టైఅప్లు అవుతున్నారు వాళ్ళు. Then counselling. అరే చదువుకునేటప్పుడు ఆత్మహత్యలు చేసుకుంటూ, చదువు అయ్యాక ఉద్యోగం రాలేదని ఆత్మహత్యలు చేసుకుంటూ, పెళ్లి కాలేదని ఆత్మహత్యలు చేసుకుంటూ, ఇప్పుడు చక్కగా మనిషి బాగున్నాడు, మంచి జాబ్లో ఉన్నాడు, అన్నీ ఉండి కూడా ఆత్మహత్య అంటే ఏంటండి? లవ్ ఫెయిల్యూరా, వర్క్ ప్రెషరా, ఇంటి దగ్గర సమస్యలా, ఏదైనా కానీ సాల్వ్ చేసుకోవాలండి. లేదు అసలు నీకు ఏం నచ్చలేదా, ఎవరు వద్దనుకున్నా ఓకే వెళ్ళిపో, ఓ లెటర్ రాసేసి నేను దూరంగా వెళ్ళిపోతాను చెప్పేసి వెళ్ళిపో, ప్రశాంతంగా వెళ్ళిపో, హిమాలయాలకు వెళ్తా వెళ్ళు, అడవులకు వెళ్తా వెళ్ళు. అందుకని చనిపోవటం ఏంటండి? నేను మొన్న కూడా చెప్పా, కింద ఎవరో మళ్ళీ పిచ్చి కామెంట్ పెట్టారు, మీరేంటంటే అదని ఇదని చెప్తారండి. నేను చెప్పా, ఒరే నాయన, గరుడ పురాణంలో ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి భయంకరమైన శిక్షలు ఉంటాయని చెప్పారా, అదే చెప్పాను. దీని అర్థం మీ మీద రుద్దటం కాదురా బాబు హిందూ మతాన్ని, గరుడ పురాణాన్ని. ఆత్మహత్య చేసుకున్న ఆలోచన వచ్చిన వాళ్ళు విరమించుకుంటారని. ఎందుకంటే బతికున్నప్పుడు ఎటు సుఖం లేదు, చచ్చాక అమ్మ ఇంకా ఘోరంగా ఉండేది, వద్దురా బాబు, బతికుంటే దాన్ని ఫేస్ చేద్దాం, ఓవర్కమ్ చేద్దాం అనుకుంటారని. సో పాజిటివ్ వేలో ఆలోచించండి ప్లీజ్ అండి. ఇంకెప్పుడు ఇంకెవరు ఆత్మహత్య ఆలోచన రానివ్వకండి. అండ్ దూరంగా ఉన్న మీ పిల్లలతో రోజుకి ఒకసారి మాట్లాడుతూ ఉండండి.